మళ్ళీ జాగా అది మంచిగా లేదంటే మళ్ళీ అంతర్గతం తీసుకొని పోయి జాగా సూచించడం జరిగింది అక్కడ. కాకపోతే మళ్ళీ ఏం చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఐదు సబ్స్టేషన్ మళ్ళీ ప్రతిపాదనలు పెట్టినాం. రైపల్లికి ఇబ్బంది ఉన్న దగ్గర రైపల్లికి ఏం చేయాలంటే రైపల్లి దగ్గర ఒక సబ్స్టేషన్ కొత్తది, తర్వాత ఎరట్పల్లి దగ్గర సబ్స్టేషన్, నారాయణఖేడ్ ఒక సబ్స్టేషన్, లాస్ట్ బోరిగి చౌకన్పల్లి దగ్గర ఒక సబ్స్టేషన్, ఇవన్నీ సబ్స్టేషన్లు మళ్ళీ ఐదు సబ్స్టేషన్లు కొత్తగా ప్రతిపాదించినాం. మొన్ననే భట్టి విక్రమార్క సంతకం పెట్టిండు. ఒక రెండు నెలల లోపల అవి కూడా మనకు శాంక్షన్ అవుతాయి ఐదు సబ్స్టేషన్లు అని చెప్తా ఉన్నాం. మరి మీరు కాంగ్రెస్ వాళ్ళు రాగానే కరెంటు పోయిందని అన్ని అబద్ధం ప్రచారం చేస్తున్నారు. మరి మీరు అన్ని అబద్ధం, అన్ని జూటా మాటలే చెప్పుడు. మరి మీరు ఈ మీ హయాంలో ఒక్క సబ్స్టేషన్ కింద తెచ్చిండ్రా టీఆర్ఎస్ గత పది సంవత్సరాల్లో? కిషారెడ్డి గారు చనిపోయినప్పుడు ఓ మనం పంచగామ సబ్స్టేషన్ వాళ్ళే స్టార్ట్ చేసిండ్రు, ఆ కల్లేరు సబ్స్టేషన్ వాళ్ళే స్టార్ట్ చేసిండ్రు, ఇవన్నీ సబ్స్టేషన్లు శంకరంపేట మండలంలో జమ్మికుంట సబ్స్టేషన్ వాళ్ళే స్టార్ట్ చేసిండ్రు. ఇవన్నీ మన కాంగ్రెస్ పీరియడ్లో మనం శాంక్షన్ చేయించిన సబ్స్టేషన్. కానీ అప్పుడు ఆయన చనిపోగానే మేము స్టార్ట్ చే మేము చేయించినామని చెప్పారు. కిరణ్ కుమార్ రెడ్డి వంద పడకల ఆసుపత్రి ఆయన బోరించ దగ్గర మనకు ప్రకటించి వంద పడకల ఆసుపత్రి ఇస్తే శాంక్షన్ చేస్తే టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మేము శాంక్షన్ చేయించినామని చెప్పేసి ఉన్న శిలాఫలకం తీసి వాళ్ళ శిలాఫలకం పెట్టుకున్నారు. అన్ని అబద్ధాలు, ఒక్కటి కూడా నిజం లేదని చెప్పేసి మీకు చెప్తాను. మరి మీరు అర్థం, ఒక కరెంటు మీదనే మీకు చెప్తున్నా, కరెంటు మీదనే ఇన్ని సబ్స్టేషన్లు ఇప్పుడు తీసుకొని వస్తున్నాం. బై ఎలక్షన్లో ఖాళీ చమక సబ్స్టేషన్ ఒకటి, తర్వాత కడపల్ సబ్స్టేషన్ ఒకటి, రెండే సబ్స్టేషన్లు చేసింది. కడపల్ సబ్స్టేషన్ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కిషారెడ్డి గారు ప్రతిపాదించింది. అభ్యంతర సబ్స్టేషన్ కూడా వాళ్ళు ఇనాగ్రేషన్ చేసింది, కానీ అది కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. మనం ఇప్పుడు ఐదు సబ్స్టేషన్లు నేను వచ్చిన తర్వాత తిమ్మాపూర్లో ఆల్రెడీ పని నడుస్తున్నది. వన్ థర్టీ టూ పెద్ద సబ్స్టేషన్ అక్కడ అంతర్గంలో ఇప్పుడు మళ్ళీ కొత్త ల్యాండ్ చూపించిన మొన్ననే వారం రోజుల కింద మళ్ళీ కొత్తగా ఐదు సబ్స్టేషన్లు పెట్టినాం. అంటే కరెంటు మీరు మంచిగా చేసిండ్రా, మేము మంచిగా చేసినామా, మీరే అర్థం చేసుకోండి. కానీ కరెంటు స్తంభాలు ఇరిగిపోయి, ఆ స్తంభాలు కూడా ఎట్లా ఇరిగిపోయినాయి, ఇన్సులేటర్లు ఒక సుక్క నీళ్ళు పడితే స్తంభం మీద ఇన్సులేటర్లు అని ఉంటాయి, ఆ ఇన్సులేటర్లో నీళ్ళు పడితే వైర్లు ఎగిరిపోతున్నాయి, వైర్లు కాలిపోయి ఆ లైన్ మ్యాన్కు ఎక్కడ ఫాల్ట్ ఉన్నది కూడా దొరకలేదు. అక్కడ మొత్తం జిల్లాల రాష్ట్రంలో అవన్నీ రిజెక్ట్ చేసారు ఆ ఇన్సులేటర్లు. మహానుభావుడు ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే ఆయనకి ఏం లేదు, తెలివి లేదు, అవన్నీ తీసుకొని వచ్చి నారాయణఖేడ్ వేసారు. నారాయణఖేడ్ వేస్తే కూడా దాని మీద రివ్యూ లేదు, కరెంటు మీద ఒక్కనాడు కూడా రివ్యూ పెట్టలేదు. హరీష్ రావు వచ్చి అధికారులతో ఏ డిపార్ట్మెంట్ మీద రివ్యూ పెట్టినా వచ్చి ఒక గంట సేపు, గంట సేపు కూడా కాదు, పదిహేను ఇరవై నిమిషాలు రివ్యూ పెడుతుండే, ఆయనే మాట్లాడుతుండే వెళ్ళిపోతుండే. ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్ మీద రివ్యూ పెట్టినా, కరెంటు మీద ఐదు సార్లు రివ్యూ పెట్టినా.
కరెంట్ ఇట్లున్నది, మా ప్రభుత్వం బ్లేమ్ చేస్తున్నదని ఐదు సార్లు కరెంట్ వాళ్ళని పిలిపించి ఎస్సీ లెవెల్లో మొత్తం అందరినీ ఏఈలను, డిఈని, ఏడీని, ఎస్సీని పిలిచి నా క్యాంప్ ఆఫీస్లో ఐదు సార్లు రివ్యూ పెట్టింది. రివ్యూ పెడితే ఒకటి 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 వీళ్ళు చేసిన తప్పిదాలు బయటపడ్డాయి. కాంగ్రెస్ వాళ్ళు రాగానే కరెంట్ లేదు. ఆడ పోయి ఒకటి లక్ష్మీపురంలో శంకరంపేట మండలంలో టీఆర్ఎస్ సర్పంచ్ సర్పంచ్ తమ్ముడు ఆడ ఆపరేటర్ ఏది సబ్ స్టేషన్లో, ఈడ కరసగుత్తిలా ఒక టీఆర్ఎస్ నాయకుని తమ్ముడు ఆడ ఆపరేటర్. కావాల్సుకొని లైన్ పోతే తాగి పండుకోవాలి, మళ్ళీ లైన్ వేయకూడదు. కాంగ్రెస్లో ఇట్లా అయింది, కాంగ్రెస్ రాగానే కరెంటు పోతుంది అని దుష్ప్రచారం ఎన్నో చేసిన వాళ్ళు ఇట్లా చేస్తే వాళ్ళని తీసి మొత్తం మార్చిపించిన, ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని ఇక్కడ మార్చిపించిన, అంత కరెక్ట్ ఉన్నది. తప్పు కరెంట్ పోయింది కాదు, తప్పు వీళ్ళ దగ్గర తప్పు. ఆ ఇన్సులేటర్లు మొత్తం కొత్త రీప్లేస్ చేయించిన, ఎక్కడ ఏబి స్విచ్ లేవు. ఒక దగ్గర మొత్తం ఎక్కడ మధ్యన లైన్ పోతే నారాయణఖేడ్ సబ్ స్టేషన్ బంద్ చేసి కంటి దాకా మొత్తం లైన్ బంద్. ఇప్పుడు ఎక్కడికక్కడ సపరేట్ చేయించినాం. Degalwadi feeder separate, Tadkal feeder separate, Ghanpur feeder separate, మళ్ళా వాళ్ళ నియోజక మళ్ళీ కృష్ణాపురం దగ్గర కూడా కృష్ణాపూర్కి వెళ్ళి కల్లేరుకు మళ్ళీ సపరేట్ ఇప్పుడు బైఫర్కేషన్ ఆఫ్ లైన్ చేయించినాం. కరెంట్కి నాలుగున్నర కోట్లు సపరేట్ బడ్జెట్ భట్టి విక్రమార్కతోని నేను శాంక్షన్ చేయించుకొచ్చుకున్నాను, రెగ్యులర్ వచ్చే బడ్జెట్ కాకుండా. మరి ఇన్ని చేసి వాళ్ళందరూ చెప్పిన వైర్లు చేంజ్ చేయించినాం, లైన్లు చేంజ్ చేయించినాం, ఇన్సులేటర్లు చేంజ్ చేయించినాం, కొత్త ఏబీ స్విచ్లు లేవంటే కూడా స్టోర్కి వెళ్ళి అప్పటికప్పుడు తెప్పించి అవన్నీ మేము మళ్ళీ మేము వచ్చినామని చెప్పి చెప్తా ఉన్నాం. ఐదు సార్లు నేను రివ్యూ చేసిన ఈ రెండేళ్లలో కరెంట్ డిపార్ట్మెంట్ మీద. శంకరంపేట నాలుగు సార్లు చేసిన, అది వేరే మెదక్ జిల్లాకు వస్తుంది, అదొకటే ఇబ్బంది నాకు. దాన్ని వేరే పెట్టాల్సి వస్తున్నది, దీన్ని వేరే పెట్టాల్సి వస్తున్నది. మా ఎంఆర్ఓలతో రివ్యూ పెట్టినా, ఎండిఓలతో రివ్యూ పెట్టినా, ఐకేపీఓలతో రివ్యూ పెట్టినా, ఐసీడీఎస్లతో రివ్యూ పెట్టినా, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతిని పిలుచుకొచ్చి జిల్లా అధికారులతోని నారాయణఖేడ్లో రివ్యూ పెట్టినా. అందరు సంగారెడ్డిలో చేస్తే అందరి అధికారులను నారాయణఖేడ్ తీసుకొని వచ్చి రివ్యూ పెట్టినా. మా అవసరాలు ఏమున్నాయి, మాకేమున్నది, మున్సిపాలిటీకి ఇరవై కోట్లు తీసుకొచ్చి ప్రతి దగ్గర గల్లీ గల్లీకి సీసీ రోడ్ చేయించిన. వాళ్ళ సీసీ రోడ్లేమో మొత్తం కేసీఆర్ వచ్చి ఇరవై ఐదు కోట్లు ఇచ్చిపోయినా పాప ఆయన తప్పులేదు, ఆయన ఇచ్చిపోతే వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఇంటి ముంగట వేయాలి, తుకుడా తుకుడా టీఆర్ఎస్ వాళ్ళు ఇంటి ముంగటనే రోడ్డు, టీఆర్ఎస్ వాళ్ళు ఇంటి ముంగటనే మోరీ. ఇప్పుడు కాదు అట్లా ఒక్క రోడ్ తీసుకుంటే మొత్తం రోడ్ కంప్లీట్ చేసినాం. గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేయించినాం, గల్లీ గల్లీకి మోరీలు కట్టించినాం. కరెంట్ స్తంభాలు నారాయణఖేడ్కి అవసరం ఉన్నాయంటే రెండు వందల కరెంట్ స్తంభాలు కేవలం నారాయణఖేడ్ మున్సిపాలిటీలో వేయించినాం. అప్పుడు ఎన్నో స్తంభాలు మాత్రం వైర్ లేదు, ఇప్పుడు వైర్ లేదు. మీరు చేసేపటికి బడ్జెట్ లోటు ఉండేపటికే మాకు ఈ స్తంభాలు కానీ వైర్ కానీ ట్రాన్స్ఫార్మర్లు కానీ రాకడ ఆలస్యం అవుతుండే.
ఎందుకు మీరు పాత బకాయిలు ఎట్లా ఉంచిపోయారు? కరెంట్ ఖాళీ కరెంట్ డిపార్ట్మెంట్కు ఎనభై వేల కోట్ల రూపాయల బాకీ పెట్టిపోయారు. ఏడు వందల లక్షల కోట్ల బాకీ అది వేరే. పని చేసిన గుత్తదారులకు నలభై ఐదు వేల కోట్ల రూపాయల బాకీ, చేప పిల్లలు ఇడవనికి నూట అరవై కోట్ల రూపాయల బాకీ, ఇన్ని బాకీ పెట్టిపోయారు. పిల్లల ఫీజు ఎన్నో వందల కోట్ల రూపాయలు ఇస్తే మొన్న సీతక్క నాలుగు వందల కోట్లు రూపాయలు రిలీజ్ చేసింది. అన్ని బాకీ, ఏ డిపార్ట్మెంట్ చూసినా బాకీ. మళ్ళీ అంటారు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసారు యాభై సంవత్సరాల నుంచి కరెంట్ డిపార్ట్మెంట్. దాన్ని కూడా మొత్తం అందరు రైతులకు, దాన్ని కూడా రైతు భరోసా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు, ఆషామాషి కాదు, తొమ్మిది దినాలు తొమ్మిది వేల కోట్లు తీసుకొచ్చి పెట్టినాం. అన్నేమో బాకీ, మీరు చేసిన బాకీ లేకుండా మాకు ఇంత కష్టం కాకుండా ఏడు వందల లక్షల కోట్ల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు బాకీ తెరిపితే అన్న నలభై ఐదు వేల కోట్లు ఖాళీ మిత్తి. ఇంకా టీఆర్ఎస్ వాళ్ళు ఆయన పోయి మాజీ ఎమ్మెల్యే పోయాడు శంకర్పేట ధర్నా చేస్తాడు, ఇల్లు కట్టకుండా అంట, ఇల్లు కట్టకుండా కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ గురించే ఇల్లు చెప్పిండ్రు, ఇల్లు తెచ్చిండ్రు, వాళ్ళ బిల్లులు రావేం రావు. అయ్యా మీకు సిగ్గు లేదు, మీకు అసలు ఇల్లు కట్టే శాత కాలేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇయ్యే శాత కాలేదు. ఇప్పుడేమో కట్టుకొని గరీబోళ్ళ గురించి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక నియోజకవర్గానికి ఇస్తే ఇక వాళ్ళకి రెచ్చగొట్టి ఇల్లు కట్టకుండా మీరు బిల్లులు రావాలంట. ఇంకో మాట ఏం చెప్తాడు, యాభై వేలు ఉంటే మీరే ఇయ్యండి, వాళ్ళకి ఇల్లు కట్టించి ఇవ్వమని అని చెప్తున్నాడు. ఇక నేనంతా రెచ్చగొట్టి కనీసం మేము చెప్తున్నాం ఎక్కడ కూడా ఈరోజు కూడా నాగల్గిద్ద మండలం పోయి నలభై రెండు మందికి మొత్తం బేస్మెంట్ బిల్లులు నలభై రెండు లక్షలు ఇప్పుడు ఇచ్చి వచ్చినామని చెప్తా ఉన్నాం మేము. ఇంకా వచ్చే సోమవారము లేకుండా మళ్ళా సోమవారం వరకు ఎనభై ఇంకో ఎనభై ఇళ్లకు బేస్మెంట్ బిల్లులు ఇస్తామని చెప్తా ఉన్నాము. ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్ అక్కడ రాపర్తి కళ్యాణ్ మండలంలో ఈ రోజు గృహప్రవేశం ఉండే, ఈరోజు ఇల్లు ఓపెనింగ్ రిబ్బన్ కట్ చేయడానికి రమ్మన్నారు, రెండింళ్ళు మూడింళ్ళు. అయితే పీడీ గారు చెప్పిండ్రు, ముఖ్యమంత్రి గారు అందరం ఒకటేసారి పెట్టుకుందాం, ఆ విజయోత్సవాలు పెట్టుకుందాం, ఇందిరమ్మ ఇండ్ల విజయోత్సవాలు ఒక దగ్గర ముఖ్యమంత్రి పాల్గొంటాడు, వేరే నియోజకవర్గాలు అందరు ఎమ్మెల్యేలు అదే రోజు కంప్లీట్ అయిన ఇండ్లు ఇనాగ్రేషన్ చేసుకోవాలని అంటే ఈరోజు ఆపినాం. లేకుంటే మూడు ఇండ్లు రిపేర్ కట్ చేసి వస్తుంటే ఈరోజు మేము పోయి అంటే బిల్లులు వస్తేనే కడతారు కదా, బిల్లులు రాంది కట్టారు కదా. కొన్ని టెక్నికల్ ప్రాబ్లంల వల్ల కొంచెము గజం ఎక్కువ కట్టి, రెండు గజాలు ఎక్కువ కట్టి, లేకుంటే వాళ్ళు చెప్పినట్లు కట్టకుండా, లేకుంటే ఇంకేదైనా వేరే విధంగా టెక్నికల్ ప్రాబ్లం ఉండి రేషన్ కార్డ్ ప్రాబ్లం కానీ అటువంటిది ఏమన్నా ఉంటే వాళ్ళకి వాళ్ళకి బిల్లులు వస్తలేవు. టెక్నికల్ ప్రాబ్లం ఉంటే దానికి కూడా టెక్నికల్గా క్లియర్ చేసి బిల్లులు ఇప్పిస్తున్నాం. బిల్లు రాదనే మాట నమ్మకుండే నయవంచకులు టీఆర్ఎస్ వాళ్ళు అబద్ధాల ప్రచారంతో జూట మాటలు చెప్పి మొత్తం మీరు ఓట్లు దండుకొని పది సంవత్సరాలు పరిపాలించారు. సిద్ధారెడ్డి గారు చెప్పిండ్రు, కిష్టారెడ్డి గారు బతికున్నాక degree college foundation, degree college ఎవరు శాంక్షన్ చేసిండ్రు? సురేష్ షెట్కార్ గారు శాంక్షన్ చేసిండ్రు మోడల్ డిగ్రీ కాలేజ్. కానీ జాగా లేదు జాగా లేదు అని అంటే ఇట్లనే వాళ్ళతో కబ్జా పెట్టించి వీళ్ళతో కబ్జా పెట్టిస్తే అందరినీ కబ్జాలకి వెళ్ళి తీసేపించి పోలీసు వాళ్ళని పెట్టి డిగ్రీ కాలేజ్కు ఫౌండేషన్ పెట్టాము, పాలిటెక్నిక్ ఇనాగ్రేషన్ పెట్టాము. ఆ రోజు పెట్టి అప్పటిదాకా హరీష్ రావు వచ్చిండు. దానికి వచ్చి అంత మంచిగా కిష్టారెడ్డి గారు హిందువుడు చంద్రుడు చాలా సీనియర్ నాయకుడు అని పొగిడిపోయిండు. ఆయన చనిపోయిన బై ఎలక్షన్లు రాగానే ఏం చెప్పిండు? గాడిద గడ్డేసి బర్రెకి పాలు పిండితే ఎట్లు వస్తాయని చెప్పిండు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేదు యాభై ఏళ్ళ నుంచి, మేము చేసి చూపిస్తామన్నారు. సిద్దిపేట ఒక కన్ను అన్నాడు, నారాయణఖేడ్కి ఒక కన్ను అన్నాడు. సిద్దిపేట ఎట్లున్నది, నారాయణఖేడ్ ఎట్లున్నది? ఇక ఈయనకు నోట నాలుక లేదు, ఈయనకు అడిగే దమ్ము లేదు. మళ్ళీ నాకంటాడు ఏం తీసుకొచ్చిండు నారాయణఖేడ్కు? ఆయన ఊకి అదే చెప్తున్నాడు, కొట్లాడుతున్నా అంటున్నాడు, ముఖ్యమంత్రితో మంత్రులతో కొట్లాడుతున్నా అంటున్నాడు, కానీ ఏం తీసుకొచ్చిండు నారాయణఖేడ్కు చెప్పానండి అని చెప్తున్నాడు. ఏం తీసుకురాలేదని అడుగుతా ఉన్నాను నేను. ప్రతిదీ ఆడ బాకీ ఉన్నది. పద్నాలుగు ఫైళ్ళు ఉన్నాయి పోతూ, పద్నాలుగు ఫైల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ల భట్టి విక్రమార్క దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే దుర దౌర్భాగ్యము, మీరు పది సంవత్సరాలు పరిపాలించి ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసిపోయింది, మాకు తొందరగా వస్తలేవు, పైసలు లేక తొందరగా శాంక్షన్ అవుతలేవు. యువకులు అడిగిర్రు, ఇండోర్ అవుట్డోర్ స్టేడియం ఫైల్ ఆడనే ఉన్నది, పెండింగ్ ఉన్నది, నాలుగు నెలల నుంచి భట్టి విక్రమ టేబుల్ మీద ఉన్నది. నేను ఐదారు సార్లు పోయి వచ్చిన. తర్వాత Manjira lift irrigation, Manjira Nallavagu lift irrigation డెబ్బై నాలుగు కోట్లతోని ఆల్రెడీ ఉన్నది. ఒక సంతకం పెడితే భట్టి విక్రమార్క అది శాంక్షన్ అవుతుంది, పని నడుస్తుంది, అది పెండింగ్ ఉన్నది. ఎందుకంటే దౌర్భాగ్యం, మీరు చేసిన కర్మ, మీరు చేసి బాగా చేసేపటికే పైసలు లేకుండా పోయినాయి. అదొకటే కాదు, నాలుగు కోట్లు ఇంకోటి కారముంగి లిఫ్ట్ ఇరిగేషన్కు నాలుగు కోట్లది ప్రెషర్ మెయిన్, అది అట్లనే ఉన్నది. ఇవన్నీ ఉన్నాయి. మళ్ళా గోడౌన్లు, గోడౌన్లు ఒక ఐదు వేల మెట్రిక్ టన్నుల గోదాములు, నాలుగు గోదాములకు అవి కూడా పెండింగ్ ఉన్నాయి, సంతకం పెడితే అయిపోతుంది. నారాయణఖేడ్లో కూరగాయలు పండ్లు ఎప్పటికప్పుడు పాడైపోతున్నాయి అని చెప్పేసి కోల్డ్ స్టోరేజ్ గురించి ఆడ ప్రతిపాదనలు పెట్టినా, కోల్డ్ స్టోరేజ్ గురించి నారాయణఖేడ్కి వస్తా ఉన్నాం. ఇవన్నీ విజన్. నారాయణఖేడ్ మీరు చూసిండ్రో లేదో, రింగ్ రోడ్ వేస్తా ఉన్నాం. రింగ్ రోడ్ అంటే పర్మిషన్ ఇయ్యరు, ఉన్న పానాదులు అన్ని కలుపుకుంటా అన్ని పానాదులు కలిపి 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 దాన్ని రింగ్ రోడ్ తయారు చేసినాం. కానీ మున్సిపాలిటీ ఫండ్ తీసుకున్నాం. ఈజీఎస్ ఫండ్ ఇరవై ఐదు లక్షలు నేను పెట్టిన మురమేయంకి కలెక్టర్, పోయిన కలెక్టర్ ఇరవై యాభై లక్షలు అడిగితే ఇరవై ఐదు లక్షలు ఇచ్చింది. యాభై ఇరవై ఐదు మొత్తం పెట్టి ఈరోజు రింగ్ రోడ్ నారాయణఖేడ్ చుట్టూ ఎట్లయితుందో మీరు చూడండి. ఇప్పుడు కూడా మళ్ళీ పెట్టినా మీకు ఈ రోడ్లు మొన్ననే శాంక్షన్ అయిన ఇరవై కోట్లతోని ముప్పై కోట్లకు పెడితే కొట్లానే కోమటిరెడ్డి వెంకటరెడ్డితోని ఆడ కామారెడ్డికి వస్తే ఆడ కూడా పోయి అడిగిన ఆయన ఎంబడి తిరిగి మరి రోడ్లు అధ్వానం ఉన్నాయని ఇరవై కోట్లు ఇచ్చిండు. ఆ ఇరవై కోట్లతోని ఎన్జిఓ గ్రౌండ్కి రోడ్డు ఈరోజు గోవూరికి వెళ్ళి ఎల్ఓఐ అతిమాల్ ఎన్జిఓ గ్రౌండ్ దాకా ఆ రోడ్డు ఐదు కోట్లతో శాంక్షన్ చేయించాం. మళ్ళీ వాసారు ఎరకపల్లి కనసగుత్తి దానికి నాలుగున్నర కోట్లతో శాంక్షన్ చేయించినాం. మళ్ళీ నల్లవాగు దామరగిద్ద తడకల్ ఆ రోడ్ కూడా ఐదున్నర కోట్లతో అది శాంక్షన్ చేయించినాం. మళ్ళీ హ్యామ్లా మీరందరూ దుదగొండ రోడ్ ఆల్రెడీ శాంక్షన్ అయింది, వర్క్ నడుస్తూ ఉన్నది కూడా. అది అదొకటే కాకుండా మళ్ళా మీకు ఇక్కడికి వెళ్ళి లింగంపల్లికి వెళ్ళి మొత్తం రోడ్ పెద్దగా పెట్టించేసి ఇది మన తుమ్నూరుకి వెళ్ళి బెల్లాపూర్ దాకా ఈ రోడ్డు నేషనల్ హైవే కలపాలని.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.